ఎందుకు చేసుకుంటామంటే మన పెద్దలు, మన సార్ చెప్పిండు, మనం క్రమశిక్షణ ఉండడానికే ఈ డ్రెస్ మనం వేసుకుంటాము. కనుక ఇదే క్రమశిక్షణ పద్ధతి పాటించి మనం మంచి విద్య నేర్చుకొని అందరం మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
పాఠశాల సిరికొండలో యూనిఫామ్ స్పోర్ట్స్ డ్రెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు కాంప్లెక్స్ హెచ్ఎం మరియు మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, ప్రధానోపాధ్యాయులు, బీడీసీ చైర్మన్ సమ్మన్న గారు, మరియు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాము గారు, బీడీసీ సభ్యులు, అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్ భాయ్ గారు, అందరూ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి పిల్లలకి ఏకరూప దుస్తులతో పాటు ఇవి కూడా మంచి అటెండెన్స్ కొరకు కానివ్వండి, తర్వాత పిల్లల యొక్క హాజరు శాతం పెంపడానికి కానివ్వండి, ఇవి యూనిఫామ్స్, స్పోర్ట్స్ యూనిఫామ్స్ వాళ్ళ శారీరక దేహదారుఢ్యాన్ని ఆరోగ్యపరుస్తాయని చెప్పుకుంటూ.